ఇయ్యడు
వచ్చిన వాడికి అందరు ఇచ్చాడు. ఆడంత దరిద్రం అసలు ఏ ముఖ్యమంత్రి లేడు.
సర్లే బాబా, ఎనమాక మళ్ళా ఆయన
అతే రాని కోపం ఎవరికి ఉండదు కోపం? ఆ చేసిన పనులకే అందరికి ఉండదు కోపం. సర్వనాశనం చేసి వెళ్ళిపోయాడు. ఒక మట్టి ఇలా తట్టు మట్టి ఇలా రోడ్డు మీదకి, ఒక రోడ్డు ఇలా, ఒక ఏది
పదకొండు సీట్లు అయ్యాడు మొత్తానికి నలుగురిని
అది
लालो का पंद्रह हजार बारह हजार।
అవన్నీ ఇక్కడ అనుకోకూడదు బాబు, వదిలేండి.
ఆట దాలే పంద్ర హజార్ తేర హజార్ దాల్కో దాని దాలే నైసం కాదు నైగర ఇచ్చినోడికి ఇచ్చాడు, ఇవ్వలేని ఇవ్వలేదు.
అబ్దుల్ కలాము
మొత్తం చేసుకుంటా వస్తాడు.
వేసి ఎంతమంది మూడు పిల్లలు కొట్టుకున్నారు వేసిన తర్వాత సంగతి. ఆ డబ్బులకి కోసం ఎంతమంది మూడు పిల్లలు కొట్టుకుని కేసులు పాలయ్యారు. అక్కడ వేసిన రోజు గాంధీ గారు కేసీఆర్ గారు మొత్తం వాళ్ళ వాళ్ళు కూడా
విపరీతంగా పెంచాడు. కొంపలు ఉండటానికి ఒక బల్బు ఒక ఫ్యాన్ ఉంటేనేమో
బాబాయ్ నీకు ఇంకొక సంగతి, అబ్దుల్ కలాము అక్కడ అంతేనా పాపం వాళ్ళ కుటుంబంలో ఏం తప్పు చేశారని కుటుంబాన్ని మొత్తం రావదగిన ఆయన పట్టించుకొని
పీడించి వేధించి చచ్చిపోయేదాకా ఊరుకోలేడు.
ఒక పది నిమిషాలు
మూర్ఖుడు, మూర్ఖం.
ఏదో లేదు దేవుడి దయ వల్ల. నిన్న పొద్దున
ఏంటమ్మా?
అవును, ట్యాక్స్ మీద కడుతున్నారు. ఆ ప్రజలు ప్రజలకి పేద ప్రజలకి పంచు.
ये वो करे तो फिर क्या भी नहीं खाने का एक ही तो फिर करे सो क्या भी करे नहीं रोडा जा रहा नहीं वो जा रहा नहीं वो बात भी तकलीफ रोडा जा रहा नहीं खाने का खाना बहुत तकलीफ है।
ఇవ్వు.
जागो तो अम्मा उड़िया वो दे रहा पंद्रह दे रहा कल को पंद्रह हजार कल को पंद्रह हजार
అమ్మ ఒడి అమ్మ ఒడి వేసి నాన్న గుడ్డిగా దెంగాడు.
బాబాయ్ కన్న తల్లి పెళ్ళి వద్దు అని బయటకు బాబాయ్
ఆడేం చేస్తాడు? ఆడ ఆడు ఆడి పిల్లలు ఆడుంటే చాలు.
బస్సు కూడా ఫ్రీ అనంట బాబు ఆడోళ్ళకి.
జనాలు ఎందుకు ఆడికి?
పిల్లలు లేరు పిల్లలు లేదు ఆడు కాదు
ఆగస్టు పదిహేను ఆడోళ్ళు ఫ్రీ బస్సు, ఎక్కడికి వెళ్ళినా లోకల్ ఫ్రీ బస్సు. మన మనలాంటి వాళ్ళు ఎక్కితే టికెట్, ఆడవాళ్ళకి ఎక్కడైనా ఫ్రీ ఫ్రీ పెట్టేశాడు. లోకల్ ఎక్కడైనా తిరిగి ఆడవాళ్ళు బస్సు టికెట్.
మందిని పొట్టం పెట్టుకున్నాడు.
ఎక్కడే పెడుతున్నాడు బస్సు అది లేడీస్
టికెట్ లేదు బాబాయ్, అంతా ఫ్రీయే
ఇప్పుడు కాదు ఇంకా పెడతాడు కొద్ది రోజులు.
అయిపోయిందే బాబాయ్. ఆగస్టు పదిహేను పెట్టేశాడు ఫ్రీ అందరికి, ఆడవాళ్ళకి, మగవాళ్ళకి లేదు.
పొద్దున పూట టిఫిన్ చేస్తానికి వచ్చాం.
ఉంటే కట్టు పది మందిలో అనుకోకూడదు.
నేనేమంటలేదే బాబు, ఆడవాళ్ళకి ఫ్రీగా టికెట్లు పెట్టేశాడు, ఫ్రీగా వెళ్ళొచ్చు, మగవాళ్ళకి లేదు అంటున్నా.
మగవాళ్ళకి సారా
పెడతారు
మగవాళ్ళు కూడా త్వరలో సీనియర్ సిటిజన్స్ పెడతారు.
బాటిల్ ఫ్రీ చేస్తాడు.
ఆడేమన్నాడు మళ్ళీ ఇది ఎలా?
చేస్తున్నా అదే దాన్ని సాయి.
Sir sir okay sir okay.
Sir sir అలా ఉండండి.
మన దగ్గర లెవెన్.
అన్న కొంచెం ప్లాట్ఫామ్ చేసుకో అన్న, కొంచెం ప్లాట్ఫామ్ చేసుకో.
మేము క్యాలిక్యులేట్ చేసిన ఫిజికల్గా తేడా people's participation with the certificate from the government.
కొట్టా పూరి పెట్టలా. ఒకసారి అన్న అయిపోయిందా? అక్క ఒకటి వచ్చి అటు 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 వచ్చింది అటు వచ్చింది అటు వచ్చింది. తీసాం. రే రే చిట్టి వెనక్కి రండి రా ఇద్దరు. వెనక్కి రండి.
Okay
Okay sir.
okay
Okay sir,
మీరు మాట్లాడండి.
ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా తొంభై తొమ్మిది అన్నా క్యాంటీన్లు, నిన్నటితో కలిపి వంద అన్నా క్యాంటీన్లు ప్రజాప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వంలో chandrababu naidu గారు ఇచ్చిన హామీ మేరకు వంద రోజులు అని చెప్పిన ఆయన అరవై రోజుల్లోనే ఈ అన్నా క్యాంటీన్ ప్రారంభించడం వాళ్ళ ప్రజలందరికీ పండగ వాతావరణం నెలకొంది. పేదవాడికి పట్టెడు అన్నం పెట్టడం ఉద్దేశంతో ఎన్టీ రామారావు గారు ఈ పార్టీని ప్రారంభించినప్పుడు కాడి నుంచి ఇవాళ వరకు మేము అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా ఎన్డీఏ హయాంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కూడా అన్నా క్యాంటీన్ ప్రారంభించాం. మళ్ళీ అదే ఎన్డీఏ ప్రభుత్వం వచ్చి గత ప్రభుత్వం పేదవాడి మీద పగతో రద్దు చేసిన అన్నా క్యాంటీన్ని మేము ప్రతిపక్షంలో కూడా మూడు వందల యాభై అన్నా క్యాంటీన్లు మేము అధికారంలో లేకపోయినా రన్ చేశాం. అటువంటి పేదవాడి ప్రజల ఆకలి తీర్చే అన్నా క్యాంటీన్లు ఇవాళ chandrababu naidu గారు, పవన్ కళ్యాణ్ గారు, భారతీయ జనతా పార్టీ గారి ఆధ్వర్యంలో ప్రారంభించడం చాలా ఆనందంగా ఉంది. ఇవాళ విజయవాడ వెస్ట్ నియోజకవర్గంలో మూడు అన్నా క్యాంటీన్లు సుజనా చౌదరి గారి చేతుల మీదుగా కలెక్టర్ గారు, కమిషనర్ గారు ఓపెన్ చేయటం ఇవాళ పేద ప్రజల యొక్క ఆశలు chandrababu naidu గారు కళ్ళల్లో ఆనందం చూడటం వారి ఉద్దేశం. తప్పకుండా ఇటువంటి కళ నెరవేరుతున్నందుకు అందరికీ ఆనందంగా ఉంది.
అన్న ఎన్టీ రామారావు గారి పేరు మీద అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేయడం జరిగింది. ఇంతకుముందు chandrababu naidu గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే ఈ ఇనిషియేటివ్ తీసుకున్నారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో మరొక్కసారి మళ్ళీ ఈ అన్నా క్యాంటీన్లు మళ్ళీ రీఓపెన్ చేయాలని, ఎందుకంటే అరాచకంగా పాలించిన ఐదు సంవత్సరాలు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అన్యాయంగా వీటన్నిటిని కూడా క్లోజ్ చేయించడం జరిగింది. అయితే ఈరోజు పెద్ద ఎత్తున స్టార్ట్ చేసాం. తొంభై తొమ్మిది నుంచి ఇంకా ఎక్కువ చేయాలనేది ఉద్దేశం. ఇప్పుడు ముఖ్యమంత్రి గారి ఉద్దేశం ఏంటంటే పబ్లిక్ పార్టిసిపేషన్ కూడా ఉండాలి. ఈ కాన్స్టిట్యున్సీలో పేదలకి ఇస్తున్న కార్యక్రమం కాబట్టి ఆ పేదలకి ఇచ్చే దగ్గర ప్రభుత్వాలే అన్నీ చేయలేదు. పర్టికులర్గా మన పటు మన ప్రభుత్వ ఆర్థిక పరిస్థితి అందరికీ తెలిసిందే కాబట్టి ఈ సందర్భంగా ప్రజలందరికీ కూడా, ఇక్కడ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా తలా ఒక చెయ్యి వేసి కొంత కాంట్రిబ్యూట్ చేస్తే కనుక కొంత ప్రభుత్వం, కొంత ఇస్కాన్ వాళ్ళు, కొంత సొంతంగా పెట్టుకునేవారు. ఈ పేదరికం అంటే నిజంగా వాళ్ళు బయట భోజనం చేసుకోలేని వాళ్ళు మాత్రమే చేసుకుంటే కూడా మరీ మంచిది. అది నా అదొక సందేశం నేను ఇవ్వదలుచుకున్నాను. అందరూ ఎఫర్ట్ చేయగలిగిన వాళ్ళు కాకుండా స్లోగా ఈ అన్నా క్యాంటీన్లో హెల్దీ భోజనం కూడా పెట్టే ఏర్పాట్లకు కూడా మేము దశ దిశ నిర్ధారిస్తాం. తప్పకుండా ప్రజల సహకారం కూడా కావాలని మరొక్కసారి కోరుకుంటున్నాను. Thank you.
NTR జిల్లాలో పద్నాలుగు ఎన్- అన్నా క్యాంటీన్స్ ఓపెన్ చేసుకోవడం జరుగుతుందండి. మున్సిపల్ కార్పొరేషన్లో పదకొండు, ఆ, నందిగామ, తిరువూరు, జగ్గయ్యపేట కలిపి ఇంకో మూడు ఓపెన్ చేసుకోవటం జరిగింది. ఐదు రూపాయలు పర్ మీల్తో అండి, పదిహేను రూపాయలు పర్ డే అయ్యేటట్టు సబ్సిడీ ప్రభుత్వం తీసుకునేటట్టు, భోజనంతో పాటు ఇక్కడ ఆరో ప్లాంట్ పెట్టి మంచినీటి సదుపాయం, వాష్రూమ్, బయట వెయిటింగ్ ఏరియా అన్నీ కూడా ప్రజలకి సౌకర్యంగా ఉండే విధంగా ఏర్పాట్లు చేయటం జరిగింది. ఇది విజయవంతంగా జరగటానికి డొనేషన్స్ని స్ట్రీమ్లైన్ చేయటానికి కూడా మేము ప్రభుత్వం నిర్దేశించిన ప్రకారం ఇంకా మెరుగుపరచడానికి, సేవలు మెరుగుపరచడానికి ప్రయత్నం చేస్తాం.
అందరికీ నమస్కారం. ఈరోజు విఎంసి పరిధిలో పదకొండు అన్న క్యాంటీన్స్ మనం ఇనాగ్రేట్ చేయడం జరుగుతూ ఉంది. లోకల్ పబ్లిక్ రిప్రజెంటేటివ్స్తో పాటు కలెక్టర్ గారితో పాటు అన్ని కూడా ఇనాగ్రేట్ చేస్తున్నాము. సో మూడు పూట్ల అంటే మా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ మూడు పూట్ల కూడా ఇక్కడ ఫుడ్ అనేది మనము అక్షయపాత్ర కోఆర్డినేషన్తో ఇవ్వడం జరుగుతుంది. Five rupees per meal. So అన్నీ కూడా మన సెంట్రలైజ్డ్ కిచెన్ నుంచి ఫుడ్ వస్తుంది. ఎంతమంది వచ్చినా కూడా ఇవ్వడానికి మనకి ఇది ఉన్నాయి. ఎంతమంది వస్తారు అనేది ఒక ఫిఫ్టీన్ డేస్ మనము డేటా తీసుకుని కంటిన్యూస్ మానిటర్ చేస్తూ మనము ఈ కెపాసిటీని పెంచుకోవడానికి కూడా అన్ని చర్యలు తీసుకుంటున్నాము. ఫిజికల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అయితే అన్ని రెడీగా ఉన్నాయి, మెయింటైన్ చేస్తున్నాము. శానిటేషన్, డ్రింకింగ్ వాటర్, అలాగనే మనకి any other issues, infrastructure related issue కూడా ఈ విఎంసీ కోఆర్డినేషన్తో మనము ఇక్కడ ఆ సర్వీస్ అనేది కంటిన్యూస్లీ ఒక మంచి ఎక్స్పీరియన్స్తో అందరు పబ్లిక్కి ఇవ్వడానికి అన్ని కూడా చర్యలు తీసుకోవడం జరిగింది. Thank you.